అర్ధాయుష్కుడైన వరదత్తునికిచ్చి సుశీలతో వివాహం జరిపారు. వివాహం జరిగిన రోజు సుశీల మంగళగౌరీదేవిని పూజించెను. ఆ రాత్రి సుశీల స్వప్నమున గౌరీదేవి ప్రత్యక్షమై, నీ భర్తకు నేడు సర్పముచే ప్రాణగండమున్నదిగాన ఆ పామును బట్టి నీ తల్లి వాయనమిచ్చిన మట్టి కుండలో మూటగట్టు అని ఆనతిచ్చెను. సుశీల ఉలిక్కిపడి మేల్కొనగా తన భర్త ఎదుట ఒక సర్పము కనిపించినది. సుశీల ధైర్యము వీడక నిద్రించియున్న తన భర్త తొడమీద ఎక్కి అటక మీదనున్న కుండను దింపి సర్పమును ఆ కుండలో బంధించి వస్త్రముతో మూటగట్టి నిద్రించెను. తెల్లవారాక మునిపే వరదత్తుని మేనమామ అతనిని మేల్కొనిపి కాశీకు తీసుకుపోయెను. సుశీల లేచి తన భర్త కనబడుట లేదని విషయమును తన తల్లిదండ్రులకు చెప్పెను. సర్పమును ఉంచిన కుండను తన తల్లి తెరిచి చూడగా అందులో ఒక ముత్యాల హారము కనిపించెను. అటు పిమ్మట సుశీల తన తల్లిదండ్రులు తనకు మారు వివాహము జరుప ప్రయత్నమును తిరస్కరించి తన భర్త కోసము వేచి చూసెదనని పలికి మంగళగౌరి పూజను చేసుచు బాటసారులకు అన్నదానము చేయుచు తాంబూలాది బహుమతులు ఇవ్వసాగెను. మరుసటి సంవత్సరమున కాశీ దర్శనం ముగించుకొని తన మేనమామతో కలిసి వరదత్తుడు తిరిగి వచ్చుచు సుశీలయండు నగరమున బస చేసెను. ఆ రాత్రి అతడి స్వప్నమునందు మంగళగౌరీదేవి యమభటులతో యుద్ధము చేసి ఓడించినట్టు గావించెను. ఈ స్వప్నమును తన మేనమామకు తెలపగా మంగళగౌరీ మహిమచే అపమృత్యు దోషము పోయినదని గ్రహించితిరి. మరుసటి దినము అక్కడి సత్రమునందు జరుగు అన్నదానములో వరదత్తుని చూసి సుశీల గుర్తుపట్టి తన భర్త ఇతనేనని తన తల్లిదండ్రులకు తెలిపి తన వద్ద ఉన్న వరదత్తుడిని విడిచిన అంగుళేయకమును చూపెను. వారు వరదత్తుడిని గుర్తుపట్టి మర్యాదలు చేసి సారితో సుశీలకు అప్పగింతలు తెలిపి వరదత్తునితో పంపెను. పుట్టింట శ్రావణ మంగళవారపు వ్రతమాచరించి అత్తవారింట అడుగుపెట్టిన సుశీలకు తన అత్తమామలు అందువులు గావించి తనతో తెచ్చిన కాటుకను వారి కనులకు పెట్టగా వారికి దృష్టి వచ్చెను. మంగళగౌరీదేవి మహిమ వలన ఇది అంతా జరిగినదని గ్రహించి సుశీల వరదత్తువులిద్దరూ యావజ్జీవ పర్యంతం శ్రావణ మంగళగౌరి వ్రతం ఆచరించుచు సుఖముగా నుండిరి. సుశీల వంటి పతివ్రత వలన వరదత్తుని ప్రాణాలు నిలిచెనని గ్రహించిన వారి బంధుమిత్రులు మంగళగౌరి వ్రతము చేయుచు ఆనందంగా ఉండిరి. వ్రత కథ సమాప్తం. ఈ కథ మీకు పూర్తిగా అర్థమవ్వాలంటే ముందు భాగం చూడండి.